హలో నమస్తే ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో వచ్చేసి మనం పత్తి పంటలో వాడే కలుపు నివారణ మందుల గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. పత్తి కానీ ఇతర పంటలు పెట్టిన తర్వాత దాని నలభై ఎనిమిది గంటల లోపలలోనే నేను చెప్పే ఈ మందులు కానీ వాడినట్లయితే అసలు మన చేనులో గడ్డి అనేది కనిపించదన్నమాట. సో మరి చూసుకున్నట్లయితే ఈ కలుపుల సమస్య వల్లనే చా రైతుకు అనేది చాలా ఖర్చులు ఎక్కువైపోతున్నాయి. ప్రతిసారి ఈ కలుపు తీసుకోవాలంటే కూలీల ఖర్చు ఎక్కువైపోయేసరికి చాలా వరకు రైతుకు కూడా ఖర్చులు ఎక్కువైపోతున్నాయి, దిగుబడి తక్కువ అవుతుంది. అందుకోసమే రైతు అనేది ఈ ఏదైతే హెర్బిసైడ్ని ఎన్నుకున్న ఎన్నుకుంటా ఉన్నాడు. సో ఖచ్చితంగా రైతులకు చెప్పేది ఏంటంటే, సో ఖచ్చితంగా మీరు చేసే మీకు ఈ కూలీలు దొరికే దొరకపోయేసరికి మీరు వాడుతున్న ఈ హెర్బిసైడ్ అస్సలకే మంచిది కాదు. కానీ ఎప్పుడైతే మీకు కూలీలు దొరుకుతున్నారో అప్పుడు మాత్రం మీరు కూలీలతోనే కలుపు తీసుకోండి. సో కొద్ది వరకు ఖర్చు ఎక్కువైతే ఎక్కువయ్యా కానీ కూలీలతో తీసుకున్నదే బెస్ట్ అన్నమాట. మీరు హెర్బిసైడ్ వాడుతూ ఉంటే భూమిలో ఉన్న కార్బన్ శాతం అనేది తక్కువైపోతుంది. భూమిలో బలం తక్కువైనప్పుడు పంట కూడా అంత దిగుబడి అనేది ఇవ్వ ఇవ్వలేవు అన్నమాట. సో ఖచ్చితంగా మీకు కూలీలు కానీ దొరికినట్లయితే మీరు కూలీలతోనే కలుపు తీసుకోండి. సో దొరకని సమయానికి మీరు ఈ హెర్బిసైడ్స్ అయితే వాడండి. సో మనం ఈ వీడియోలో చెప్పే హెర్బిసైడ్ ఏదైతే ఉందో టాటా కంపెనీ పండోరా అనేది ఉంది మనకు. అదే మనకు బిఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది స్టాంప్ ఎక్స్ట్రా కూడా ఉంది. నేను కొద్ది వరకు ఫొటోస్ కూడా పెడతాను, చూడొచ్చు మీరు. సో దీంట్లో pendimithalin thirty eight percent seven C S రూపంలో అయితే మనకు లభిస్తుంది అన్నమాట. సో ఈ కానీ మీరు ఈ కంటెంట్ ఉన్న ఈ పెండిమిథాలిన్ కంటెంట్ ఉన్న హెర్బిసైడ్ కానీ వాడినట్లయితే మీ చేనులో మనకు నలభై యాభై రోజుల వరకు అయితే మీకు అస్సలకే హెర్బి గడ్డి అనేది కనిపించదు అన్నమాట. నలభై సో నలభై రోజుల వరకు అయితే గడ్డి అస్సలు కనిపించదు. కానీ ఈ మందు ఎలా వాడాలి మనం చూసుకున్నట్లయితే చాలామంది రైతులు ఎన్ మంది రైతులు అనేది మందు పొడి దుక్కిలో ఎవరైతే పత్తి వేసుకుంటారో అప్పుడు ఈ మందు యూజ్ చేస్తూ ఉంటారు. కానీ చాలా వరకు తప్పు. సో మనము భూమిని మంచి నాని భూమి ఒక ఫీట్ వరకు నానిన తర్వాతనే మనం విత్తనం అనేది నాటుకోవాలి. సో మనం పొడి దుక్కులో కానీ విత్తనం నాటుకున్న తర్వాత అవి మనకు వర్షం కానీ పది రోజులకు కానీ పది పది పన్నెండు రోజులకు కానీ వర్షం పడిన తర్వాత మనం వేసిన విత్తనం అనేది భూమి లోపల వేడితో కుల్లి ఏదైతే మనకు కుళ్ళిపోతుంది, ఆ జర్మినేషన్ అనేది సరిగా రాదన్నమాట. సో వర్షాలు మంచి పడ్డ తర్వాతనే మనకు వర్షాలు ఎప్పుడైతే సెవెంటీ సెంటీమీటర్స్ కానీ eighty cent eight cent eighty centimetres వరకు మనకు భూమి నానినప్పుడే మీరు ఒక ఏదైతే మనకు విత్తనం అనేది పెట్టుకోండి అన్నమాట. సో మీరు తొందరపాటుగా మీరు వేడి ఏదైతే కల ఏదైతే మనకు వర్షాలు పడకన ముందే కానీ మీరు ఈ విత్తనాలు పెట్టుకున్నట్లయితే చాలా వరకు జర్మినేషన్ అనేది తక్కువ అవుతుంది. మీరు వెతుకున్న విత్తనం పెట్టుకున్న ఒకటి రెండు రోజులలోనే వర్షం పడితే కానీ రిజల్ట్ జర్మినేషన్ బాగా వస్తుంది. కానీ పది రోజుల వరకు గ్యాప్ ఉన్నట్లయితే కూడా మీకు జర్మినేషన్ సరిగా రాదన్నమాట.
సో ఈ హెర్బిసైడ్ కూడా మీరు పెట్టుకున్న మీకు ఎప్పుడైతే వర్షం పడుతుందో భూమిలో తేమ శాతం అనేది ఎక్కువ ఉంటుంది. ఒక ఫీట్ వరకు భూమి అనేది ఎప్పుడైతే నానుతుందో అప్పుడే మీరు హెర్బిసైడ్ అనేది యూజ్ చేయాల్సి ఉందన్నమాట. ఈ పెండిమిథాల్ అనేది హెర్బిసైడ్ మీరు విత్తనం పెట్టుకున్న నలభై ఐదు నలభై ఎనిమిది గంటల లోపలలోనే స్ప్రే చేసుకోవాలన్నమాట. ఈ నలభై ఎనిమిది గంటల లోపల స్ప్రే చేసుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్ వస్తుంది. మనము ఈ హెర్బిసైడ్ ఎప్పుడైతే మనము స్ప్రే చేసుకుంటామో స్ప్రే చేసుకున్న తర్వాత ఈ హెర్బిసైడ్ మన పొలంలో ఒక పొరలాగా మారుతుంది అన్నమాట. ఒక పొరలాగా మారిన తర్వాత హెర్బిసైడ్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే మనం ఎప్పుడైతే హెర్బిసైడ్ వాడిన తర్వాత ఇరవై ఐదు ముప్పై రోజుల లోపల మనకు ఎలాంటి అంతర్కృషి లేకపోతే కలుపు అనేది తీయద్దన్నమాట. ఈ మట్టిని కూడా కింద మీద అసలుకే చేయొద్దన్నమాట. సో మనం అలా చేసిన తర్వాత మన భూమిలో ఉన్న పొర అనేది తెగిపోతుంది. అప్పుడు దాని లోపల నుండి మనకు గడ్డి అనేది మొలుస్తుంది అన్నమాట. సో మనము స్ప్రే చేసిన తర్వాత ఈ పెండిమిథాల్ అనే మందు స్ప్రే చేసిన తర్వాత ఇరవై ఐదు రోజుల వరకు ఎలాంటి అంతర్కృషి కావచ్చు, ఎలాంటి మట్టిని కింద మీద కింద పైన అయితే అసలుకే చేయొద్దన్నమాట. సో మనం ఇలాగని చేసినట్లయితే మనకు మంచి రిజల్ట్ వస్తుంది. సో ఒక ట్యాంక్ వచ్చేసి ముప్పై నుండి నలభై ఎంఎల్ వరకు అయితే యూజ్ చేసుకోవాలి. సో ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ముందు ముందుగా పంటకు సంబంధించిన ప్రతి ఒక్క వీడియో మన ఛానల్ పైన పెట్టడం జరుగుతుంది. ఇక నుంచి మన ఛానల్ పైన అన్ని రకాల పంటల వివరాలు అనేది పెట్టడం జరుగుతుంది. సో మన ఛానల్ పైన ఎవరైనా కొత్తగా ఉంటే ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thank you.